Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఒక చక్కని కథ అండి, గువ్వ గోరెంక. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, ఒక పచ్చని గ్రామంలో ఒక పెద్ద చెట్టు మీద ఒక గువ్వ గూడు కట్టుకుంది. అదే చెట్టు మీద ఒక గోరెంక కూడా తన గూడు కట్టుకుంది. గువ్వ చాలా తెలివైనది, అనుభవం కలది కూడా. అయితే గోరెంక చిన్నది కాబట్టి అమాయకంగా కొత్తగా ఎగరడం నేర్చుకుంటున్నది. ఒకరోజు గోరెంక గువ్వతో చెప్పింది, అక్క, నేను చాలా చిన్నదానిని కదా, నాకింకా ఆహారం సరిగ్గా వెతకడం రాదు. నువ్వు ఎలా వెతుకుతావో నేర్పిస్తావా అని అన్నది. గువ్వ నవ్వుతూ చెప్పింది, అది అంత కష్టం ఏమీ కాదు, కష్టపడితే ఆహారం దొరుకుతుంది. కానీ చాలా ఓపిక అవసరం మరి. కొద్ది రోజుల తర్వాత వేసవి వచ్చింది. చెరువులు ఎండిపోయాయి. గోరెంకకు నీరు దొరకలేదు. అది గువ్వ దగ్గరకు వెళ్ళి, అక్క, నేను చాలా దాహంగా ఉన్నాను, ఎక్కడా నీరు దొరకట్లేదు, ఏమి చేయాలి అని అడిగింది. గువ్వ బాగా ఆలోచించి చెప్పింది, చిన్న గోరెంక, నీకు ఓ ఉపాయం చెబుతాను. ఎప్పుడైనా ఎక్కడైనా ఒక పాత నీళ్ల కుండ కనబడితే దానిలో రాళ్ళు వేసి నీటిని పైకి తేవచ్చు. గోరెంక అలా చేసింది. ఒక పాత కుండలో కొద్దిగా నీరు ఉండగా చిన్న రాళ్ళు వేసి నీరు పైకి తెచ్చింది. నీరు తాగి దాహం తీర్చుకుంది. గోరింక చాలా సంతోషించింది. కానీ అది అలసత్వం వల్ల ఎల్లప్పుడూ గువ్వ మీద ఆధారపడేది. గువ్వ మాత్రం ప్రతిసారి తనకు తెలిసిన జ్ఞానం పంచేది. ఒకరోజు వేటగాడు వచ్చి వలని విసిరాడు. రెండు పక్షులు పట్టుబడ్డాయి. గోరింక భయపడిపోయింది. కానీ గువ్వ ప్రశాంతంగా ఒక ఉపాయం పన్నింది. మనమిద్దరం చనిపోయినట్టు నటిద్దాం. వేటగాడు మనల్ని చనిపోయినాం అనుకొని వలని వదిలేస్తాడు. వేటగాడు అలాగే అనుకొని వలని విసి వదిలాడు. వెంటనే గువ్వ ఎగిరింది. గోరింక కూడా దాని వెంట ఎగిరి కృతజ్ఞతలు తెలిపింది.
గోరింక గువ్వకి పోయింది.
అక్కా, నీ బుద్ధి వల్లే మనం బతికాము. ఇక నుంచి నేను కూడా తెలివిగా ఆలోచించడం నేర్చుకుంటాను అని అన్నది. గువ్వ చాలా సంతోషంగా నవ్వింది. నీతి ఏమిటంటే, తెలివితేటలు, ఓపిక, ఆలోచన ఇవి కష్టాలను జయించే శక్తిని ప్రసాదిస్తాయి.